కడియం ప్రాంతాన్ని పర్యాటక పటములు ప్రత్యేకంగా నిలపాలని, అభివృద్ధి చేపట్టి నర్సరీ రైతులకు మేలు చేయాలని తాను ఆకాంక్షిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు.
సోమవారం కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో జరిగిన సమీక్ష సమావేశంలో కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ కడియం నర్సరీలు తూర్పుగోదావరి జిల్లాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయన్నారు. వాటిని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక విధానంలో సమగ్ర అభివృద్ధి అవసరమన్నారు. బోటింగ్, స్టాల్స్, కాఫీ షాప్, కాటేజీలు, పాటింగ్ మిక్సర్ వ్యర్థాల నిర్వహణ, గ్రీన్ ఆర్గానిక్ వ్యర్థాల ఆధారంగా సేంద్రియ ఎరువుల తయారీ వంటి అనుబంధ కార్యకలాపాలు చేపట్టి ఆర్థికంగా నర్సరీ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలన్నారు. పట్టణ ప్రాంతాల్లో పచ్చదనం పెంపులో భాగంగా రాజమహేంద్రవరం ముఖ్య కూడల్లో రహదారి డివైడర్లలో మొక్కల సంరక్షణకు కడియం నర్సరీ అసోసియేషన్ ముందుకు రావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఇదే సమయంలో గ్రీన్ ఆర్గానిక్ వ్యర్థాల నుంచి సేంద్రియ ఎరువులు తయారు చేసి భూసారాన్ని పెంచే చర్యలు చేపట్టడం వల్ల వాణిజ్యపరంగా రైతులకు ప్రయోజనం చేకూరుతుందని, ఆర్థికంగా కూడా అదనపు ఆర్థిక భారం ఉండదని వివరించారు. పర్యాటక కేంద్రంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దే క్రమంలో మొదటి దశలో పొట్టిలంక నుంచి కడియపులంక వరకు సుమారు 2 కిలోమీటర్ల మేర 28 స్టాల్స్ ను ప్రదర్శనతో పాటు విక్రయాలకు అనుగుణంగా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.